సికింద్రాబాద్ శాసనసభ్యులు పద్మారావు గౌడ్ ఆదేశాల మేరకు మెట్టుగూడ డివిజన్లోని హమాలీ బస్తీలో ప్రభుత్వ అధికారులతో కలిసి కాలినడకన తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్న మెట్టుగూడ కార్పొరేటర్ రా సూరి సునీత. మంచినీటి సరఫరా, డ్రైనేజీకు సంబంధించిన అంశాలు మరియు ప్రజలకు మౌలిక సదుపాయాలకు సంబంధించిన సమస్యలను సంబంధిత అధికారులతో చర్చించి వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని బస్తీ వాసులకు హామీ ఇచ్చారు.
ఆ. ముస్లిం కాదు, రాలేదంట. సలీం సలీమా? ఆ, కాదండి, మీరు మేము ఫోన్లు చేస్తే ఊరికొస్తారు, అన్నీ చేస్తారు. ఏదైనా పొల్యూషన్ వాటర్ వస్తే మనం ఏం చేస్తాము? ట్యాంకర్లు పెట్టేస్తాము. ట్యాంకర్లు మీరు పెట్టారా? ట్యాంకర్లు మీరు పెట్టారా సరిత గారు? వాళ్ళకి నీళ్ళు రాకపోతే పెట్టారా? ఆ, మరి ఇంకోటి కెమెరా లేదు, ఒకటి అటు సైడ్ పెట్టండి, ఒకటి
మీ లైటింగ్ వస్తుంది.
ఇది రాదు.
చెట్టు వల్ల రాదు.
చెట్టు కొమ్మలు.
అవి చెట్టు కొట్టిపించినా పర్వాలేదమ్మా. కొట్టిండమ్మా. ఇంతకుముందు గొడ్రాయి పండుగప్పుడు కూడా వచ్చిండ్రు. రవి కూడా చెప్పిండ్రు. రవి నిలబడి కొట్టించిండు.
అమ్మ, నేను కొట్టిపించినమ్మా.
మీరు కొట్టుర్రు అంటే ఆయన వినలే. రవి చెప్పి
పక్కన వెనక చుట్టుముట్టు కదా.
చుట్టుముట్టు బిల్డింగ్ చుట్టూ చెప్పినాం బిడ్డ.
ఆ, మరి చుట్టుముట్టు.
మీరు అందుకోసమే వినకపోతే మీరు చెప్పండి అమ్మా, ఎవరన్నా మీరు తెలియని వాళ్ళకు. ఆమె వచ్చింది పోయిందని అంటారు. అవునవును, ఒకరొకరు చెప్పుకోవాలి చెప్పుకోవాలా మీరు.
చెప్పినాం.